go back Marwadis అనే వినాదమే మనం తప్పుగా తీసుకోవాలి. ఎందుకంటే మన అందరం ఫస్ట్ ఇండియన్స్, మన అందరం. మన వాళ్ళు రాజస్థాన్లో ఉంటారు, వాళ్ళు ఇక్కడ వ్యాపారం చేస్తారు. మన వాళ్ళు రాజస్థాన్లో వ్యాపారం చేస్తారు. అన్ని చోట్ల వ్యాపారస్తులు ఉంటారు, వలస వెళ్ళిన వాళ్ళు ఉంటారు, మన వాళ్ళు వలస వెళ్ళిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారు. అసలు అదే అసలు తేవడమే తప్పుడు విధానం. ఎందుకంటే వాళ్ళు మనం అందరూ ఇండియన్స్ అని చెప్పుకుంటూ మళ్ళీ go back Marwadis అనడం అనేది ఎక్కడ ఈ మధ్యన అప్పుల్లో 2 years back మన నల్మన్ సందులో మార్వాడి షాపులకి వెళ్ళి కొంతమంది ysrcp వాళ్ళు చాలా విధ్వంసకరమైన పనులు చేశారు. అంటే ఏదో తక్కువగా అమ్మేసుకుంటున్నారు హోల్సేల్. ఎవరి వ్యాపారం వాళ్ళది. ఎవరు ఇప్పుడు నువ్వు వాళ్ళు రూపాయి అమ్ముకుంటే అర్ధ రూపాయి నువ్వు అమ్ముకో, పావులకు నువ్వు అమ్ముకో. ఎవరి వ్యాపారం విధానాలు వాళ్ళది అన్నప్పుడు వాళ్ళని నువ్వు తప్పుపట్టి వాళ్ళని ఇచ్చేయడం అనేది చాలా మనం ఎక్కడున్నామని మనం ఆలోచించుకోవాలి పరిస్థితి. అసలు ఒకళ్ళు మనం ఎప్పుడూ విమర్శించకూడదు. మనం మన వ్యాపారం మనది, ఎవరి వ్యాపారం వాళ్ళది. ఇవాళ మళ్ళీ రిలయన్స్ అంబానీ గారు ఉన్నారు, ఆయన వెళ్ళిపోమని చెప్పగలమా మనం? మరి ఆయన మార్వాడీసే కదా, మనం వెళ్ళిపోగలం చెప్పిన. అదానీ గారు ఉన్నారు, ఆయన మార్వాడీసే. అది అసలు go back Marwadis ఏంటి అసలు? మన అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తే మనం వెళ్ళిపోగలమా? ఇది అసలు చాలా తప్పు విధానం. మార్వాడీస్ ఏంటంటే ఖచ్చితంగా ఉంటారు. ఒక మనం 51 రూపాయలు ఇవ్వాలంటే 51 రూపాయలు తీసుకుంటారు. వాళ్ళకి నేర్పిన ప్రిన్సిపల్స్ అవి, వాళ్ళు నేర్పిన ప్రిన్సిపల్స్ మన వాళ్ళ విధ విధానాలు ఒకటన్నప్పుడు వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే సౌమ్యులు, ఏంటంటే గొడవ పడే విధానంగా ఉండరు. ఇవరకు ఒక 20, ఒక 30, 40 ఏళ్ళ క్రితం మన రాజమండ్రిలో చూసుకుంటే కొంచెం భయభ్రాంతులు చేసేవాళ్ళు. మార్వాడీల్ని కొంచెం ఇబ్బంది పెట్టి కొంచెం ఈ రౌడీ షీటర్లు అందరిని వాళ్ళ మీద పడడం జరిగింది. ఆ విధానం నుంచి చాలా పెద్దవాళ్ళు బయటికి తీసుకొచ్చారు. దొండపాటి శంకర్రావు గారు కానీ అవన్నీ కొంచెం ఎవరన్నా వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే వాళ్ళని కొంచెం బయటికి తీసుకొచ్చి వాళ్ళ మీద అల్లకండి, వాళ్ళు మన వాళ్ళు అని కొంచెం తీసుకొచ్చారు. నిన్న సత్యంబాబు గారు ఏదో ఆవేశంగా ఎందుకు మాట్లాడారు? ఆయన ఎప్పుడు మరి తప్పుగా మాట్లాడి ఎందుకు మాట్లాడారు, క్షమాపణ కూడా చెప్పారు. ఇవాళ మా ఎమ్మెల్యే గారు ఎంత మార్వాడీల మీద ఎంత ప్రేమ అయితే ఉమా మార్కండేయ స్వామి గుడికి వాళ్ళు ఎవడు ప్రతిష్టాత్మకమైన గుడి, వాళ్ళు ఉమా మార్కండేయ స్వామి గుడి ఫస్ట్ టైము వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు మన వాళ్ళే అని చెప్పేసి ఉమా మార్కండేయ స్వామి గుడి ఇవ్వడం జరిగింది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంకో పోస్ట్ అంటే వాళ్ళకి కూడా ఇస్తే వాళ్ళు మన వాళ్ళు, మనం వాళ్ళని వాళ్ళు మనం విడతీయకూడదనే విధానంతోనే మా ఎమ్మెల్యే గారు ఇవాళ వాళ్ళకి మార్కండేయ స్వామి గుడి ఇవ్వడం జరిగింది మదన్ గారికి.
ఇది వైసీపీ నుంచి వచ్చి ఈ వివాదం ఎలా వచ్చిందంటే వైసీపీ నుంచి వచ్చింది. మన రాజమండ్రిలో ఎలా వచ్చిందంటే వైసీపీ గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. మరి ఆ రోజు కూడా ఎమ్మెల్యే గారు చాలా గట్టిగా స్పందించి వాళ్ళ జోలికి వెళ్తే ఊరుకోనని చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు కూడా ఒక స్టాండ్ మీద ఉన్నారు ఎమ్మెల్యే గారు. వాళ్ళు జోలికి ఎవరన్నా వెళ్తే నేను అస్సలు ఊరుకునేది లేదు, క్రమశిక్షణ చర్యగా ఎవరైనా పార్టీ వాళ్ళైనా సరే నేనైతే ఊరుకోనని చెప్పడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు అదే స్టాండ్ మీద ఉంటారు ఎప్పుడు అనేది. ఒకటే నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు చాలామంది ఇప్పుడు ఒక స్టీల్ షాప్ ఉంది, 10 మంది ఉంటే మన మీకు అంత ప్రేమగా ఉంటే మన 8 మంది మార్వాడీస్ ఉంటే 2 మంది ఆంధ్ర వాళ్ళు స్టీల్ షాపులు ఉంటాయి ఇక్కడ. 8 మంది మార్వాడీస్ దగ్గర నీకు ప్రేమ ఉంటే అక్కడికి వెళ్ళి కొనుక్కోండి. 8 మంది మార్వాడీస్ దగ్గర అంటే వాళ్ళ విధానాలు నచ్చే కదా నువ్వు వెళ్ళి కొనుక్కుంటున్నావు. మన ఆంధ్ర వాళ్ళ మీద నువ్వు రెండు షాపులు ఉంటే నువ్వు ఎందుకు వెళ్ళి కొనుక్కోవట్లేదు అంటే నువ్వు పెంచాలనుకున్న ప్రేమ ఉంటే అలా చేయండి మన వాళ్ళ మీద, అంతే తప్ప ఇలాగ go back marwadis అని ఇలాగ చాలా తప్పది. ఇదేంటంటే మత కలహాలు ఇవన్నీ దారితీసే విధానంగా జరుగుతాయి. ఇలాంటివి మనం ఎప్పుడు మాట్లాడకూడదు, అసలు మన నోటి నుంచి రాకూడదు ఇలాంటివి. వాళ్ళు ఎప్పుడు మనం అందరం సోదర భావాల కింద ఉండి ఆ విధానం కూడా మనం ఎప్పుడు తీసుకురాకుండా వాళ్ళు ఎవరైనా తెచ్చిన తప్పు అని చెప్పాలి. వాళ్ళు లాస్ట్ టైం అయితే ఇక్కడ పుష్కరాల్లో ఇక్కడ మొత్తం మార్వాడీస్ అందరు కలిసి ఇక్కడ చాలా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమం చేశారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు. చాలా సిస్టమేటిక్గా ఎలా పెట్టారంటే వాళ్ళు ప్రతి ఒక్కరు కూర్చుని మన ఇంట్లో ఎంతమంది వచ్చినా, 1000 మంది వచ్చినా, 2000 మంది వచ్చినా, 3000 మంది వచ్చినా ఒక 20 లక్షల రూపాయలు సరిపడే రోటీ మిషన్ ఒకటి కొని ఎంతమంది వచ్చినా వాళ్ళు భోజనాలు పెట్టే విధానం చూసి చాలామంది ఇక్కడే తిన్నారు భోజనాలు కూడా. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎంత బాగా పెట్టారా, అది చాలా బాగా అని ఆ రోజు చంద్రబాబు గారు కూడా మార్వాడీస్ ఈ జైన్స్ అందరినీ చాలా ప్రశంసించారు ఆ రోజు. మరి అలాంటి చారిటీలు అన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళ మీద మనం ఎప్పుడు అంత మనందరం కలిసి వెళ్తేనే రాష్ట్రం ముందుకెళ్తుంది, భవిష్యత్తులో మనం ముందుకెళ్తాం. ఇలాంటివి ఎప్పుడు మనం తీసుకురావడం వల్ల వాళ్ళు కూడా ఏంట్రా బాబు ఇలా అనుకుంటున్నారు, మనం ఏం తప్పు చేసామని వాళ్ళు కూడా కంగారు పడుతూ ఉంటారు. దయచేసి ఎవరన్నా సరే ఏమన్నా మీకు వ్యాపారం ఉంటే వాళ్ళకన్నా తక్కువకి అమ్మండి, అంతే తప్ప ఇలాంటివి దయచేసి తీసుకురావద్దని చెప్పి కోరుకుంటున్నాను.